హలో నమస్తే, నేను జర్నలిస్ట్ YNR. ఏపీలో మద్యం కేసుకు సంబంధించి వెంకటేష్ నాయుడు అనే ఒక పేరు పైన చాలా పెద్ద చర్చ చూస్తున్నాం. వెంకటేష్ నాయుడు 5 కోట్ల రూపాయలు డబ్బులు లెక్క పెట్టినట్లుగా వచ్చిన వీడియో పైన చాలా పెద్ద చర్చ జరుగుతుంది. 5 కోట్ల రూపాయలు మద్యం డబ్బులేనంటూ తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు ఇస్తుంటే 5 కోట్ల రూపాయలు డబ్బులు ఆయన లెక్క పెడుతున్న వీడియోని వైసీపీ హయాంలో మద్యం డబ్బులు ఏ రకంగా వెంకటేష్ నాయుడు మిగతా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేశారో లేకపోతే డిస్ట్రిబ్యూట్ చేశారో చూడండి ఇలాంటి ఒక క్యాంపెయిన్ నడుస్తుంది. సో వెంకటేష్ నాయుడు మావాడు కాదు అంటే అని వైసీపీ, వెంకటేష్ నాయుడు మావాడు కాదు అని టీడీపీ మాట్లాడుతూ ఉన్నాయి. కానీ వెంకటేష్ నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డితో, అటు నారా లోకేష్తో, చంద్రబాబు నాయుడుతో, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రాజకీయ పార్టీల నాయకులతో, కొంతమంది సినీ సెలబ్రిటీలతో కలిసి ఉన్న ఫోటోలు వైరల్ అవుతూ ఉండడంతో, ఆ ఫోటోలన్నీ బయటికి వస్తూ ఉండడంతో సో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మీ వాడే అంటూ వీళ్ళు, మీ వాడే అంటూ వీళ్ళు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. అసలు ఏంటి వెంకటేష్ నాయుడు, వెంకటేష్ నాయుడు కేంద్రంగా జరుగుతున్న బ్లేమ్ గేమ్ ఏంటి? ఈ 5 కోట్ల రూపాయల నిధులు, ఈ 5 కోట్ల రూపాయల డబ్బు ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి కోసం లెక్కబెట్టారు, ఎవరికి వెళ్ళింది, సిట్ ఏమైనా తేల్చిందా? లేదు. ఓ వ్యక్తి 5 కోట్ల రూపాయలు లెక్కబెట్టి అక్కడ ఉన్నాయి, 5 కోట్లు ఉన్నాయని చెప్పడం తప్పేం కాదు. ఆ 5 కోట్లు వైట్ మనీయో తెలీదు, బ్లాక్ మనీయో తెలీదు. వైట్ మనీ అయితే జనరల్గా కౌంట్ చేసి ఇస్తే తప్పేం లేదు దానిలో. బ్లాక్ మనీ అయితే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరి కోసం తీసుకొచ్చారు, ఏ రకంగా అక్కడి దాకా వచ్చాయి ఆ డబ్బులు, ఇవి సిట్ తేల్చాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాయనే అంశం సిట్ ఇప్పటి వరకు తేల్చలా. అది ఒకటే కాదు, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయని కూడా లీకులు వస్తున్నాయి. సిట్ అధికారులు వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి దగ్గరికి వచ్చిన ఈ డబ్బు మద్యం స్కామ్కు సంబంధించిన డబ్బు అని ఇప్పటివరకు ఒక మాట చెప్పలా. కానీ ఒక వీడియో బయటికి రాగానే ఇదిగో మీ వాడే, ఇదిగో మీ వాడే అంటూ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. నిజానికి వెంకటేష్ నాయుడుకి రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరు నాయకులతోటి సంబంధాలు ఉన్నాయి. పొలిటికల్ సర్కిల్స్లో అతను బాగా పాపులర్ హైదరాబాద్లో. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులతో, ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులతో కావచ్చు, టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులతో కావచ్చు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకులతో కావచ్చు బాగా పరిచయాలు ఉన్నాయి. Not only political circles, even business సర్కిల్స్లో కూడా బాగా పరిచయాలు ఉన్న వ్యక్తి వెంకటేష్ నాయుడు. మీడియా సర్కిల్స్లో కూడా పరిచయాలు ఉన్న వ్యక్తి. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా 4 ఏళ్ళుగా వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వ్యక్తి. నేను ఈ ఛానల్ పెట్టడానికి ముందు నుంచి నాకు వెంకటేష్ నాయుడు వ్యక్తిగతంగా బాగా పరిచయం. సో అటువంటి వ్యక్తి ఒక వ్యక్తికి సంబంధించిన ఒక వీడియో రాగానే మావాడు కాదంటే మావాడు కాదు అని చేతులు దులుపుకేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏం తప్పు జరిగిందని, ఏం తప్పు సిట్ తేల్చిందని, సిట్ తేల్చిన తప్పేంటి?
వెంకటేష్ నాయుడిని ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ చేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు అరెస్ట్ చేశారంటే సిట్ దగ్గర ఏదైనా ఆధారాలు ఉండి ఉండాలి. ట్రాన్స్పోర్ట్ చేశారనో ఇంకేదో చేశారనో ఇంకేదో చేశారనో ఆధారాలు సిట్ దగ్గర ఉండి ఉండాలి. ఆ ఆధారాలు సిట్ ఏమి ఇప్పటివరకు బయట పెట్టలే. ఆయన అరెస్ట్ చేసి కూడా చాలా కాలం అవుతుంది. ఈ వీడియో వచ్చిన తర్వాత మాత్రమే ఈ క్యాంపెయిన్ ఎందుకు జరుగుతుంది, వీడియో వచ్చిన తర్వాత మాత్రమే ఈ బ్లేమ్ గేమ్ ఎందుకు జరుగుతుందంటే ఇంకేదో డైవర్ట్ చేయడం కోసం ఈ వీడియోస్ని ఇప్పుడు లీక్లు ఇస్తున్నారా? ఎందుకు వచ్చింది వీడియో? సిట్ అధికారుల దగ్గర ఉండాల్సిన ఈ వీడియో బయటికి ఎలా వచ్చింది? వీడియోను బయటికి లీక్ చేసింది ఎవరు? ఎవరి మొబైల్ నుంచి ఈ వీడియో బయటకు వచ్చింది? ఈ వీడియో ఒక్కటి మాత్రమే ఎందుకు బయటకు వచ్చింది? శంషాబాద్లో 11 కోట్లు పట్టుకున్న వెంటనే ఈ వీడియో బయటకు రావడం వెనక ఎవరున్నారు? ఇవన్నీ కూడా సమాధానాలు రావాల్సిన ప్రశ్నలు. బయట జరుగుతున్న ఏదో విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం వస్తున్న లీకులుగా ఎందుకు చూడకూడదు? ఓ బిజినెస్ పర్సన్గా ఉన్న వ్యక్తికి అన్ని పార్టీలతో సంబంధాలు ఉంటాయి. ఇప్పుడు గతంలో వైసీపీకి సంబంధించిన నాయకులతో తిరిగారు, గతంలో వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి. ఇప్పుడు టీడీపీకి సంబంధించిన నాయకులతో ఉన్నారు, టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి. ఓ లాబీయిస్టులుగా, బిజినెస్ మెన్స్గా వాళ్ళు అందరితో తిరుగుతూ ఉన్నారు. సో అటువంటి వ్యక్తులకు సంబంధించిన వీడియోల్ని ఇంటెన్షనల్గా రిలీజ్ చేసి సర్క్యులేట్ చేస్తున్న వాళ్ళు ఎవరో సిట్ అధికారులు కనిపెడతారా? ప్రభుత్వం కనిపెడుతుందా? వెంకటేష్ నాయుడిని అరెస్ట్ చేశారు, A34 A35 నంబర్తో అరెస్ట్ చేశారు. ఆయనకు సంబంధించిన వీడియో వచ్చింది. ఇదిగో ఈ డబ్బులు ఇది అని చెప్పింది ఎవరు? ఇది మద్యం స్కామ్కి సంబంధించిన డబ్బులు అనేది తేల్చింది ఎవరు? మద్యం స్కామ్కి సంబంధించిన డబ్బులు ఇతని దగ్గర ఉన్నాయి, దొరికాయి అని ఐడెంటిఫై చేసింది ఎవరు? చేసిందేమో సిట్టు. మొదటి ఛార్జ్షీట్లో ఎక్కడా లేదు, మరి ఆ ప్రస్తావన లేదు. మొదటి ఛార్జ్షీట్ 300 పేజీలకు పైగా చేసిన ఛార్జ్షీట్లో 3 రూపాయలు కూడా పట్టుకున్నట్టు ఎక్కడ చూపిలా. సో ఇప్పుడు మాత్రం ఈ బ్లేమ్ గేమ్ నడిపిస్తున్నారు. ఓ పర్సన్ తీసుకొచ్చి ముందు రాజకాశి రెడ్డి అన్నారు, ఆయన చుట్టూ కొన్ని రోజులు నడిపించారు. తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అన్నారు, ఆయన చుట్టూ కొన్ని రోజులు నడిపించారు. కార్లలో బ్యాగులు వేసుకుని వెళ్ళారు, రోజు 2 మూటలు వేసుకుని వెళ్ళారు. ఇట్లా ఇట్లా ఏదో వార్తలు, 4-5 మూటలేమో తాడేపల్లి ప్యాలెస్లో వేసి 2 మూటలేమో ఇల్లు తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత మిథున్ రెడ్డి చుట్టూ నడిచింది, ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చుట్టూ నడిచింది, ఆ తర్వాత ఇప్పుడు వెంకటేష్ నాయుడు చుట్టూ నడుస్తుంది. సో సీజనల్గా టీవీ సీరియల్స్ లాగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళ చుట్టూ కొన్ని కథలల్లి, కొన్ని డ్రామాలు నడిపి, కొన్ని బ్లేమ్ గేమ్స్ చేసే ప్రయత్నం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వైపు నుంచి జరుగుతుందా అలాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. అదర్వైజ్ వీడియో ఎలా లీక్ అయింది, డబ్బులు ఎక్కడివి, ఈ రెండు తేల్చి ఈ డబ్బులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర నుంచి వచ్చిన డబ్బులు అయితే డెఫినెట్గా వైసీపీ ఆరోపణ చేయొచ్చు. ఈ డబ్బులు వైసీపీ నాయకులకు సంబంధించిన డబ్బులు అయితే తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేయొచ్చు. ఒక పక్క ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏమో నోటికి క్లాత్ కట్టుకొని కూర్చుంటే పొలిటికల్ పార్టీలు బ్లేమ్ గేమ్ వల్ల ఉపయోగం ఏంటి? వైసీపీ ఒక పెద్ద క్యాంపెయిన్ చేస్తుంది ఇప్పుడు, టీడీపీ నాయకులతోటే సంబంధాలు ఉన్నాయి, టీడీపీ డబ్బులే అని. టీడీపీ నాయకులతోటే సంబంధం ఉంటే మీ పార్టీ నాయకుడితో పాటు అరెస్ట్ అయ్యేందుకున్నారైనా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఎందుకు తిరుగుతూ అరెస్ట్ అయ్యారైనా?
జగన్మోహన్ రెడ్డితో పాటు ఎందుకు తిరిగారు? జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వచ్చి ఎందుకు ఫోటో దిగారు? దానికి వైసీపీ ఆన్సర్ చెప్పాలి కదా. సో ఈ విషయంలో ఈ మొత్తం వ్యవహారంలో నిజమేంటో తేలడం కంటే బురద చల్లుకోవడం పైన తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు చాలా పోటీ పడి ఉన్నట్టు కనపడుతోంది. బకెట్ల కొద్దీ బురద ఒకరిపై ఒకరు చల్లుకుంటున్నారు వెంకటేష్ నాయుడు వీడియో కేంద్రంగా.